హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం ప్యూర్ కాటన్ శారీస్ చూద్దాము. మళ్ళీ చాలా రోజుల తర్వాత ప్యూర్ కాటన్ శారీస్ చేస్తున్నాం అనమాట. ఇది ఫస్ట్ వన్ వచ్చి ఎల్లో అండ్ గ్రీన్, మంచి గ్రీన్ అనమాట. ఇది చూడండి ఒకసారి మెటీరియల్ చూపిస్తున్నాను. క్వాలిటీ ప్యూర్ కాటన్ అండి, సిల్క్ అసలు మిక్స్ ఉండదు. ఇది క్రాస్ టైప్స్ అనమాట. ఎల్లో అండ్ గ్రీన్, ఒకటి గ్రీన్ ఒక ఎల్లో, ఒక గ్రీన్ ఒక ఎల్లో అలా వస్తుంది శారీ మొత్తం. ఇది కరెక్ట్ కలర్ అండి, ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు శారీ. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కరెక్ట్ కలర్ కనిపించినప్పుడు మీకు ఇది కరెక్ట్ కలర్ అండి అని చెప్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు లైట్ కనిపిస్తుంది కానీ అది కాదు కదా, డార్క్. సో ఇదిగోండి ఇది కరెక్ట్ అలా చెప్తాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసారు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి నేను. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. సో దానికోసం నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి. మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, పంపండి. నేను మీకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ ఏదైనా చెప్తాను. ఆ నెంబర్ ఎప్పుడూ అవైలబిలిటీలో ఉంటుందండి, ఓకేనా. ఫస్ట్ వన్ వచ్చేసి yellow and green combination cross stripes. Second అండి మీకు ఇది లైట్ మెంతిలో మెంతి గ్రీన్ అనమాట. కొంచెం డార్క్ మెంతి కాకుండా పెస్ట్ గ్రీన్లో లైట్ అనమాట. ఆ షేడ్కి మీకు మెజంతా కాంబినేషన్ చూడండి. డిజైన్ కూడా మీకు ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది చూడండి. చక్రాలు చక్రాలు అట్లా రింగ్స్ వచ్చి క్రాస్ డైమండ్ షేప్లో అసలు చాలా బాగుంది డిజైన్. కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మరీ లైట్ కాదు, అలానే డార్క్ కలర్ కాదు, రెండు మీడియం షేడ్స్. చాలా బాగుంది శారీ. పెసర గ్రీన్లో లైట్ అనమాట, మెజంతా కాంబినేషన్ చాలా బాగుంది. క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంటుందండి. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ సేలింగ్, ఆన్లైన్ వచ్చి 10 మంత్స్ అయిందండి. పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లో, గంధం ఎల్లో అంటాం కదా, ఆ ఎల్లో అండి. హాఫ్ బార్డర్ వన్ సైడ్ అనమాట. మీకు వన్ సైడ్ 12 to 13 inches వరకు ఉంటుంది బార్డర్. మీకు బార్డర్ కలర్ బ్లౌజ్, పైన ప్లెయిన్ కాకుండా మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. మంచి పింక్ ఇది. ఇదిగోండి ఇది ఒక్క నిమిషం, ఇది కరెక్ట్ కలర్ అండి. పింక్కి ఎల్లో అనమాట. చాలా బాగుంది చూడండి. ఇది హాఫ్ బార్డర్, ఇది ఎగ్జాక్ట్ కలర్ ఉందండి. ఇది ఒక్కొక్క శారీని చాలాసేపు చూస్తున్నానండి. మీరు ఒకటికి రెండు సార్లు బ్యాక్కి వెళ్ళి మరి వీడియో చెక్ చేసుకొని బుక్ చేసుకుంటే ఇబ్బంది లేదు. పిక్స్ అయితే అవైలబిలిటీ లేదండి. పెసర గ్రీన్ అండి ఇది. పింక్లోనే ఇది ఒక షేడ్ అనమాట. మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, కనకాంబరం షేడ్ వస్తుంది. పెసర గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి అసలు. ఆల్ ఓవర్ డిజైన్ ఇది చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా బాగా వచ్చింది ఇది.
Next pink and నెమలికంఠం combination, peacock డిజైన్తో బ్లాక్ ప్రింట్ వచ్చింది చూడండి. ఇది 6-7 ఇంచెస్ అలా ఉంటుందండి బార్డర్. టూ సైడ్స్ వస్తుంది, బాగుంటుంది. పింక్ అండ్ నెమలికంఠం కాంబినేషన్ అండి. నెమలి పింఛం కలర్ అంటాం కదా, పింక్లో కూడా ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి శారీ. ఇప్పుడు మీరు చూసేది కరెక్ట్ కలర్ ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. ఇంకా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నేను కరెక్ట్ కలర్ వచ్చినప్పుడు చెప్తాను. శారీ వచ్చి 560 ఉంటుంది, బ్లౌజ్ వచ్చి 95 ఉంటుందండి. హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది, పెద్ద పన్న వస్తుంది కదా. ఆరెంజ్ అండ్ నెమలికంఠం కాంబినేషన్. ఇలా డైమండ్స్ డైమండ్స్ వచ్చి చూడండి, చాలా బాగుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్ కలరేనండి. Next one yellow and grey. ఎల్లోలో కూడా ఇది ఒక భలే ఉందండి. ఎల్లో చాలా బాగుంది అసలు. రెండు కాంబినేషన్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎల్లోలో కూడా మీకు అటు మ్యాంగోల్లో కాదు, మామూలు గడపలు అలా కాదండి, చాలా బాగుంది. ఇది ఒక షేడ్ వచ్చింది, చాలా చాలా బాగుంది. రెండు మీడియం షేడ్ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది గ్రే ఎల్లోకి. బార్డర్లో ఇలా వస్తుంది కింద మీకు లెటర్స్ అక్షరాలు మీకు అది ఇప్పుడు ఫ్యాషన్ కదండి ఆ డిజైన్ వచ్చిందనమాట. కింద మీకు బ్లాక్ ప్రింట్ నెంబర్స్ లెటర్స్ ఆ టైప్లో వచ్చిందనమాట, బాగుంది. ఇది overall correct colour. Lemon yellow and magenta combination. మీకు మెజంతా మీద బ్లాక్ వచ్చింది చూసారా, అది చాలా లుక్ ఉందండి. అదే మీకు బ్లౌజ్కి హ్యాండ్కి వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, అందుకే బాగా లుక్ వచ్చిందండి sari. Lemon yellow and magenta combination. ఇవ్వండి ఇలా టూ సైడ్స్ వచ్చి మీకు బ్లౌజ్కి కూడా హ్యాండ్కి బార్డర్ వస్తుంది అది, అందుకని బాగా మంచి లుక్ వచ్చిందండి శారీ కూడా. Next one orange and violet combination. ఇది కూడా అంతేనండి, 6 to 7 inches ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్.
ఇందాక ఆరెంజ్ అండ్ నెమలికంఠం కదా, ఆరెంజ్లో కొంచెం షేడ్స్ వేరు అనమాట, కొంచెం లైట్ అంతే. మీకు రెండు సేమ్. ఇది నెమలికంఠం, అది వైలెట్. ఏది కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఇది బిస్కెట్ అండ్ గ్రే కాంబినేషన్, గ్రేలో కొంచెం డార్క్ అనమాట. స్లేట్ కలర్, పలక రంగు అంటాం కదా అది, బిస్కెట్ కాంబినేషన్. ఇదిగోండి లెటర్స్ ఇందాక మీకు చెప్పాను కదా, అదైతే ఇదైతే ఎగ్జాక్ట్గా ఇంకా లెటర్స్ 30 అలా వచ్చింది చూడండి. ఇది ఇప్పుడు ఫ్యాషన్ అండి, బార్డర్ చాలా బాగుంది చూడండి. వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది వన్ సైడ్ బార్డర్ అండి, పింక్ మీకు వన్ సైడ్ ఉంటుంది, పైన మీకు చిన్న బుట్టే వస్తుంది. పింక్, వైలెట్ అండ్ పింక్. ఇందాక మీకు ఆరెంజ్ అండ్ వైలెట్, ఇది వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుంది. పింక్ కూడా మంచి పింక్ వచ్చిందండి, చాలా బాగుంది. Next one magenta and blue combination. ఇది మెజంతా కలర్ అండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి. ఇది బాందిని డిజైన్ లా వచ్చింది చూడండి ఎంత బాగుందో, బాగా రౌండ్స్ రౌండ్స్. ఇది బ్లౌజ్కి లేస్ వచ్చిందండి, క్రోషా వర్క్ వచ్చింది బ్లౌజ్కి. మెజంతా అండ్ బ్లూ కాంబినేషన్, ఇది exact colour. Lemon yellow and రత్నావళి షేడ్. ఇది చాలా రోజుల తర్వాత వచ్చిందండి కాంబినేషన్. ఇది తామర పువ్వుల డిజైన్ వచ్చింది బుట్టి మొత్తం. Lemon yellow and రత్నావళి కాంబినేషన్. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్కి బిస్కెట్ కలర్ అండి. సన్న చుక్క మొత్తం డాట్స్ డాట్స్ వచ్చింది చూసారా ఇలా. ఇది బిస్కెట్ కలర్ బార్డర్ అనమాట, ఇలా వస్తుంది. పళ్ళు చూపిస్తానండి దీనికి. ఇది స్క్రీన్ ప్రింట్ కదా, మీకు పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. Next white and blue combination cross stripes అండి. ఇందాక ఫస్ట్లో చూసాం కదా ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, ఆ మోడల్ అనమాట. Blue and white and blue combination. Grey పలకరంగా అండి. లైట్ లెమన్ ఎల్లో, శనగపిండి కలర్ అంటాం కదా, అది వచ్చిందన్నమాట. లెమన్ ఎల్లోనూ ఇది శనగపిండి షేడ్ వచ్చిందండి. గ్రే చాలా బాగుంది చూడండి కాంబినేషన్ అసలు. ఈ వీడియోలో మీకు గ్రే కాంబినేషన్ వచ్చిన అన్నీ చాలా బాగున్నాయండి. ఎల్లో కానీ ఇది కానీ. నెక్స్ట్ వన్ మెంతికి ఆరెంజ్ కాంబినేషన్. ఒకటి చాలాసేపు చూపిస్తున్నానండి ఒక్కొక్క శారీని, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. పిక్స్ మాత్రం అడగొద్దు, పిక్స్ కలర్స్ మారిపోతున్నాయి, అంతమందికి పెట్టడానికి వీలు పడదు కదండి. సో పిక్స్ అవైలబిలిటీ లేదండి. కలర్ కూడా మీకు చేంజ్ అయిపోతుందండి. వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు, 95% కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. సో అందుకని వీడియోలో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఫోన్పే జీపే అవైలబుల్ ఉంది. Brick orange and cream combination అండి. ఇది కుండల డిజైన్ చూడండి ఎంత బాగుందో, పార్ట్ డిజైన్. మీకు బార్డర్లో ఏదైతే వస్తుందో బ్లౌజ్ ఆల్ ఓవర్ మొత్తం అదే వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్ మీకు పార్ట్ వస్తుంది, అదే మీకు బ్లౌజ్ ఆల్ ఓవర్ వస్తుంది. బ్రిక్ ఆరెంజ్కి క్రీమ్ కలర్ చాలా బాగుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా బాగుంటుందండి శారీ. నెక్స్ట్ క్రీమ్ పెసర గ్రీన్ అండ్ మెజంతా కాంబినేషన్తో క్రాస్ స్ట్రైప్స్ అండి. Yellow green white and blue అదే స్టైల్. ఇవి త్రీ కలర్స్ వస్తాయి మీకు. Cream and magenta pink and పెసర గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ పెసర గ్రీన్ వస్తుంది. క్రాస్ స్ట్రైప్స్ అండి. త్రీ కలర్స్ చాలా తక్కువ వస్తాయండి, త్రీ కలర్స్ క్రాస్ స్ట్రైప్స్. ఈ మూడు కలర్స్ కూడా మీడియం కలర్స్ అండి. మీడియం షేడ్ ఉంది, డార్క్ లేవు, లైట్ లేదు, మీడియం షేడ్ ఉన్నాయి colours. Next one light support అండి, ఉల్లిపుట్టు కలర్ అంటాం కదా, ఆ కాంబినేషన్ అనమాట. కింద మీకు పైపింగ్ లాగా మెరూన్ బద్దీ ఉంటుంది. మోకాళ్ళ వరకు ఈ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. అదే సేమ్ యాస్టీస్ మీకు బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్తో, పైన ప్లెయిన్ ఉంటుంది. ఇది అసలు ఇవి 120 కౌంట్లు, 100 కౌంట్లు హాట్ కేక్స్ అండి ఇవన్నీ. లైట్ ఉల్లిపొట్టు కలర్ చాలా బాగుంటుంది. పళ్ళు ఇది బిస్కెట్ కలర్కి నెమలకంఠం కలర్ అండి. చూడండి, అమ్మాయి పార్ట్ అంబారి ఆ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇవి చాలా చేసామండి మనం, అసలు అయిపోయాయి అన్నీ. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి. బిస్కెట్ అండ్ నెమలికంఠం కాంబినేషన్. ఇది ఎగ్జాక్ట్ కలర్ ఉందండి శారీ. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్ కాంబినేషన్. ఇందాక మీకు ఉల్లిపొట్టు కలర్ లైట్ అది చెప్పాను కదా, సపోటా కలర్, అదే డిజైన్ అదే మోడల్ అండి. సారీ డిజైన్ కాదు, అదే మోడల్. మొక్కల వరకు డిజైన్ వస్తుంది, అదే as it is blouse all over design వస్తుందండి. ఇది పెసర గ్రీన్ అండ్ అది ఉల్లిపొట్టు కలర్. ఇది కరెక్ట్ కలర్ అండి, గ్రీన్ కూడా ఎగ్జాక్ట్ ఉంది. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది పళ్ళు. నెమలకంఠం colour and yellow combination, yellow peacock design అంత ఆల్ ఓవర్ వస్తుందన్నమాట. మీకు వన్ సైడ్ బార్డర్, అదే యాస్టీస్ బ్లౌజ్ వస్తుంది. మీకు నెమలకంఠం కలర్ కూడా ప్లెయిన్ కాకుండా ఇదిగోండి బుటీ వచ్చింది, ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత నైస్గా ఉందో బుటీ. మీకు ఇది ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, నెమలి పింఛం కలర్ అనమాట. నెమలి పింఛం కలర్కి ఎల్లో కాంబినేషన్, ఎల్లో కూడా కరెక్ట్ కలర్ అండి. మీకు వన్ సైడ్ బార్డర్, అదే as it is blouse all over design వస్తుంది. పళ్ళు చూపిస్తాను అన్నాడు, పళ్ళు. నెక్స్ట్ వన్ బిస్కెట్కి వైలెట్. ఇది వైలెట్ కూడా కాదండి, blue and violet combination mixing. మీకు డైయింగ్లో కొన్ని కలర్స్ 2-3 కలర్స్ మిక్సింగ్లో వేరే కొత్త కలర్ వస్తుందండి. అది నేను ఎలా చెప్పాలి, ఇది వైలెట్ బట్ బ్లూ షేడ్తో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. బిస్కెట్కి ఇలా క్రాస్ లైన్స్ సన్నగా నైస్గా చాలా బ్లాక్ ఎంత బాగుందో చూడండి. క్రాస్ లైన్స్ వస్తుంది శారీ మొత్తం. మీకు బోర్డర్ మీకు బ్లూ అండ్ వైలెట్ మిక్సింగ్తో ఉంటుంది షేడ్. బిస్కెట్ కలర్కి చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూసి ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో దానికోసం కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండ్ షిప్పింగ్ ఛార్జ్. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank.